యువరాజ్ రౌడీతో, మా పెద్దనాన్న 26 ఏళ్ల క్రితం రాసిన అగ్రిమెంట్ వీలునామా ఉంది. ఈరోజు రాత్రికే నువ్వు అది మా అక్క గది నుండి తీసుకొచ్చి నాకు ఇవ్వాలి అని అంటుంటాడు యువరాజ్. ఈ రాత్రికే పని పూర్తి చేస్తాను అని ఆ రౌడీ ఒప్పుకుంటాడు. ఇక వైజయంతి, యువరాజ్, నిషి కలిసి ప్లాన్ చేసుకుంటారు. మనం ప్లాన్ అమలు పరిచే టైం వచ్చేసింది అని వాళ్ళు ముగ్గురు అనుకుని ఫస్ట్ సుధాకర్ డిన్నర్ కంప్లీట్ చేయగానే మత్తు టాబ్లెట్స్ ఇచ్చి సుధాకర్ పడుకునేలా చేస్తారు. ఆ తర్వాత నిషి వైజయంతితో ఏది తెలియనట్టే మాట్లాడుతూ ఉండగా, అయ్యో అమ్మీ, మీ మామయ్య ఇన్హేలర్ అయిపోయింది, నేను చూసుకోలేదు అంటుండగా, నేను తీసుకొస్తాను అత్తయ్య అంటూ ఉంటుంది నిషి. అప్పుడు కేదార్ దగ్గరికి వచ్చి, ఈ టైంలో నువ్వు వెళ్ళడం ఎందుకు నిషి, నేను తీసుకొస్తాను అంటూ కేదార్ బయటికి నడవగా జగదాత్రి నేను కూడా వస్తానండి అంటూ వాళ్ళిద్దరూ బైక్ పైన బయటికి వెళ్ళిపోతారు. ఇక కౌశికి బాబు అందరూ పడుకోవడంతో నిషి, వైజయంతి, యువరాజ్ నవ్వుకుంటూ ఉంటారు. అక్క, ఈరోజు ఆ అగ్రిమెంట్ నీ చేతి నుండి నా దగ్గరికి రానుంది. అప్పుడు నువ్వు ఆస్తి ఆ కేదార్ పేరు మీద ఎలా రాస్తావో నేను చూస్తా అని అనుకుంటూ ఉంటాడు. నిజంగానే ఆ దొంగతనం జరుగుతుందా? జగదాత్రి, కేదార్ అడ్డుకోగలరా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.